Hi viewers, 4 రోజుల క్రితం మాట్లాడుకున్నట్టున్నాను. సనత్ నగర్లో జెడ్ కాలనీలో ప్యాకేజ్ సొల్యూషన్స్ దానిలో చేస్తున్న బిజినెస్ హెడ్ ఎవరైతే ఉన్నారో వెంకటేష్ గారు అండ్ ఆయన భార్య మాధవి గారు, పాపం వాళ్ళ బిడ్డ హరికృష్ణ, ముగ్గురు కూడా చనిపోయారు. ఎందుకు? గీజర్ గ్యాస్ లీకే కార్బన్ మోనాక్సైడ్ వల్ల మొత్తం అన్కాన్షియస్ అయిపోయి పాపం అందరూ చనిపోయారు. అప్పుడు మనం ఏమనుకున్నామండి, ఆ గ్యాస్ గీజర్ జోలికి వెళ్ళకండి అని. ఆ తర్వాత ఇంకొక మాట చెప్పాను, చక్కగా పొయ్యి మీద కాసుకోవడం బెస్ట్ అయ్యా అన్నా. ఎందుకు? అంతకుముందు వాటర్ హీటర్లు పెట్టి అది తెలియక ఆ హీటర్లు చేతులు పెట్టి షాక్ కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. షార్ట్ సర్క్యూట్ అవటం కావచ్చు, కాబట్టి నా హీటర్ పెడుతున్నప్పుడు తేడా కొట్టి చనిపోవటం, ఇటువంటి వాళ్ళు ఉన్నారు. సో అది కూడా ప్రమాదమైన బాబు, హీటర్ల జోలి కూడా వెళ్ళొద్దని కూడా నేను చెప్పాను. ఈవెన్ గ్యాస్ గీజర్లు కాదు, నార్మల్ గీజర్లు అనుకుంటే వాటిల్లో గీజర్ స్విచ్ చేస్తారు, మీరు స్నానం చేస్తారు, తర్వాత ఆపరు, బాగా హీట్ అయిపోయి బ్లాస్ట్ అవటం. సమ్ టైమ్స్ మీరే స్విచ్ చేస్తారు, పైన ట్యాంకులో నీళ్ళు ఉండవు, సో లోపల మొత్తం కూడా దాన్ని ఏమంటారు, వేడైపోయి బ్లాస్ట్ అవటం, ఇలా 1.25 లక్ష తలనొప్పులు, షార్ట్ సర్క్యూట్ అవటాలు. సో గ్యాస్ గీజర్లు, ఎలక్ట్రిక్ గీజర్లు, ఈ హీటర్లు అంటే నేనేం చెప్తున్నాను చూడండి, జాగ్రత్తగా ఉంటే అన్నీ బాగానే ఉంటాయి. పాసిబిలిటీ ఉందంటే ప్రాబిలిటీ ఉంది చనిపోవటానికి కావచ్చు, ఏదైనా తేడా జరగటానికి కావచ్చు అనుకున్నప్పుడు హ్యాపీగా నీళ్ళు కాసుకోవడం బెటర్. మీరు అనొచ్చు, ఏ నీళ్ళు కాసుకున్నప్పుడు మాత్రం గ్యాస్ లీక్ అవదా, స్టవ్ పేలిపోదా, తర్వాత నీళ్ళు మీద పడవా? నేను అదే అంటున్నా, ప్రమాదం సంభవించడానికి సంభావ్యత, that probability ఏ తక్కువ ఉందో చూసుకోండి, then అది చూస్ చేసుకోండి. ఇప్పుడు ఏమైందంటే ఖైరతాబాద్లో ఒక హాస్పిటల్లో నర్స్గా చేస్తుంది Soumya. ఈ అమ్మే కరీంనగర్ చెందిన పర్సన్. మామూలుగా హాస్పిటల్ రావాలి. నిన్న ఏమైందంటే వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేశాడు, అప్డేట్ లేదు. ఇదేంటి అప్డేట్ ఏం లేదని చెప్పేసి రూమ్కి వచ్చి చూశారు. చూస్తే ఆమె ఈ వాటర్ హీటర్ ఉంది కదా, ఆ వాటర్ హీటర్ మీద పడింది. చూస్తే అన్కాన్షియస్గా ఉంది. వాళ్ళు చూసి స్విచ్ చేసింది, స్విచ్ ఆఫ్ చేసి దాని ప్లగ్ తీసేసి then ఆమె ఇమీడియట్గా ఆసుపత్రి పట్టుకెళ్ళారు. అప్పటికే చనిపోయింది అయ్యి అన్నారు. ఎందుకంటే షార్ట్ సర్క్యూట్ కావచ్చు, లేదా షాక్ గడతం కావచ్చు జరిగింది. వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఈ వానాకాలంలో కానీ వచ్చే చలికాలంలో కానీ హీటర్లు కానీ గీజర్ కానీ వాడేవాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండి చెక్ చేసుకుంటూ ఉండండి. నేను భయపెట్టి ముందు బయటపడేయండి అని అనను, కేర్ఫుల్గా అయితే ఉండండి, జాగ్రత్తగా ఉండండి. తర్వాత స్టవ్ మీద నీళ్ళు కాసుకునే వాళ్ళు కూడా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకు? గబక్కన కొంతమంది ఏం చేస్తారు, స్టవ్ ఆపకుండా తీస్తారు, వెలుగుతూనే ఉండేది ప్రమాదం. కొంతమంది ఆపుతారు, ఆ వేడి నీళ్ళు తీసేటప్పుడు సరైన క్లాత్తో పట్టుకోరు, దాంతో మీద పడతాయి నీళ్ళు, అది ప్రమాదం. సో ప్రమాదం పొంచి ఉంటుంది, మేలు ఉంటుంది, నష్టం ఉంటుంది దేనివల్ల అయినా, కానీ కేర్ఫుల్గా ఉండాలి. పాప అన్యాయంగా పాపం Soumya చనిపోయింది, చాలా చాలా బాధాకరం.